తామస ప్రమదభూతనాథుండు, ఉన్మత్త ప్రియుండు, ఉన్మత్తనాథుండు, ఇన్ని మాటలు వాడాడుగా. అన్నీ కలిపేసి ఒక మాట చెప్పేస్తాను. చతుర్ముఖ బ్రహ్మగారు ఈ సృష్టిని అంతటినీ చేశాడు. చేసినప్పుడు ఏమైందంటే ఉగ్రమైనటువంటి భూతములు పిశాచములు ఇవన్నీ కూడా లేచాయి. ఇవన్నీ ఎక్కడుంటాయంటే శ్మశానంలో ఉంటాయి. ఇవన్నీ ఏం చేస్తాయంటే అసుర సంధ్య వేళ దాటిపోతే వాటికి ఆనుకూల్యత, అవి వెళ్ళచ్చు ఊళ్ళోకి. అందుకే విషక్రిములన్నీ సూర్యాస్తమయం తర్వాత లేవాలి అని ఈశ్వర నిర్ణయం. మనుష్యులకు వాటికి ఇబ్బంది రాకూడదు. సూర్యోదయాత్పూర్వం లేచేవాడు మనిషి, సూర్యాస్తమయం తర్వాత లేచేవి విషక్రిములు, తేళ్లు, జర్రులు, పాములు అన్నీ అప్పుడు పైకి వస్తాయి. రాత్రి నిద్ర పట్టలేదు అన్న వాడికి కూడా దుష్టమైన ఆలోచనలు ఉన్నాయని గుర్తు. లేకపోతే పగటిపూట సంతోషంగా ఉండి రాత్రిపూట నిద్రపోతాడు. నీ చెప్పట్లేదు ఈ మాట. మహాభారతంలో విదురుడు ధృతరాష్ట్రుడితో అంటాడు, రాత్రి నిద్ర పట్టలేదు అంటే నీ ఎందేవో దుర్మార్గ గుణాలు ఉన్నాయి అందుకే పట్టలేదు అన్నాడు. ఉన్నాయి నిజమే, నా తమ్ముడి బిడ్డల రాజ్యం నాది చేసుకుందాం అనుకుంటున్నాను అందుకే నిద్ర పట్టదన్నాడు. ఒప్పుకున్నాడు విదురుడి దగ్గర. కనుక పరమేశ్వరుడి విషయం దగ్గరికి వచ్చేటప్పటికీ ఆయన బ్రహ్మగారు చేసినటువంటి సృష్టి అంతట్లో ఈ భూతములు, ప్రేతములు, పిశాచములు, ఈ గణములన్నీ ఉన్నాయి. ఇవి శ్మశానమునందు ఉంటాయి. ఇవి చీకటి పడిన తర్వాత ఊళ్ళోకి వస్తాయి. ఊళ్ళోకి వచ్చి మా ఇంటికి రావండి అని మీరు అనడానికి వీల్లేదు, అందరింటికి వస్తాయి. మీ ఇంటికి రాకపోతే ఉత్తిష్టంతు భూత పిశాచాహ అని మంత్రం ఎందుకు చెప్తున్నారు మీరు? ఓ భూత పిశాచములారా మీరు లేచిపోండి అని ఎందుకు అంటున్నారు? అది మానేయచ్చుగా. అంటే ప్రతి ఇంటికి వస్తాయి. ఎందుకు వస్తాయో తెలుసా? యజమానికి అభ్యున్నతి కలగకుండా చేయడానికి వస్తాయి. యజమానికి అభ్యున్నతి కలగకుండా ఎలా చేస్తాయి అవి అంటే ఈశ్వర నిర్మాల్యాన్ని అవి తీసేస్తాయి మానసికంగా. ఈశ్వరుడి మీద సూర్యోదయాత్ పూర్వము నిర్మాల్యం తీసేయాలి, అవి తీసేస్తాయి. అవి తీసేస్తే మొదటి పూజ వాటిది, ఫలితం వాటికి. దేవాలయం వెనక్కెళ్ళి ముట్టుకున్నా ఫలితం రాక్షసులకి ఉగ్రగణాలకి వెడుతుంది. దేవాలయం వెనక ముట్టుకోకూడదు అందుకే. కాబట్టి